ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో 2024 ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డి విజయ జ్యోతి 5వ వార్డులో తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిశీలకురాలు మరియు స్థానిక నాయకులు గడప గడపకు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను వివరిస్తూ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ విజయజ్యోతి మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ పథకాలకు ప్రజలు జేజేలు పలుకుతున్నారని స్పందన కనపడుతోందని, కాంగ్రెస్ పార్టీతోనే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి జరుగుతుందని, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తప్పక విజయం సాధిస్తుందని ఆమె పేర్కొన్నారు. నియోజకవర్గంతో పాటు కడప ఎంపీ అభ్యర్థిగా పిసిసి అధ్యక్షురాలు కడప ఎంపీగా గెలుస్తారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఎంపీ కోటి ఎమ్మెల్యే నమస్తే.
కాంగ్రెస్ పార్టీ అమ్మా.
ఎంపీ షర్మిలమ్మ రాజశేఖర నేను ఎమ్మెల్యే విజయజ్యోతి నేను.
విజయజ్యోతి.
అమ్మా ఏమా తప్పకుండా ఏంటమ్మా, ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. లేకపోతే మనం మనం కొట్టుకొని వస్తాం.
భాష కొంచెం ముందున్నాయి.
ఆ?
నా కొడుకు యూత్ మా కాంగ్రెస్, నా కొడుకు లీడరు
అమ్మా మనం ఎవరు?
వసీం అలీ ఖాన్.
అవునా, సరే అయితే
సైడ్ రా.
నమస్తే మా కాంగ్రెస్ పార్టీకి మా హస్తం గుర్తుకు ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి.
అయ్యా కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. చేపలు పథకాలన్నీ మంచి పథకాలు ఉన్నాయమ్మా.
మా హస్తం గుర్తు ఓటేయండి మా. మీకు నెలకి 8,331 రూపాయలు వస్తుంది ప్రతి మహిళకు. కాంగ్రెస్ పార్టీ గ్యాస్ సిలిండర్ 500, రైతులకైతే 2 లక్షలు రుణమాఫీ. ఏం తల్లి, చాలా ఉన్నాయి పథకాలు. రెండు మంచి తెలుసు. బాగున్నామా, నువ్వు అన్నావా?
నమస్తే పెద్దాయన, కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి వేయండి.
అప్పుడు
కాంగ్రెస్ పార్టీకి అయినా ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యే ఒకటి.
మేడం, నిలబడండి మేడం అట్ట. విజయమ్మ.
మా కాంగ్రెస్ పార్టీ ఒకటి. అమ్మా, కాంగ్రెస్ పార్టీకి అర్థం గుర్తు ఒకటి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యే ఒకటి.
మన thank you.
Madam వెనకాల నిలబడండి.
ఇది పథకాలు ఉన్నాయి. ప్రతి మహిళకు 8,000 రూపాయలు, నెలకు 4,000 వస్తుంది. 5 లక్షలు ఇల్లు వస్తుంది, 2 లక్షలు రుణమాఫీ వస్తుంది, గ్యాస్ సిలిండర్ 500కి వస్తుంది. అంటే ఇది నేషనల్ పార్టీ, ప్రాంతీయ పార్టీ కాదు. అన్న మాట నెరవేరుస్తుంది. అంతకుముందు రుణమాఫీ చేసింది కూడా అదే. ఉపాధి హామీ నాకు, పిల్లలకి ఎల్కేజీ నుంచి పీజీ వరకు విద్య. ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా షర్మిలమ్మ. తెలుసు కదా షర్మిలమ్మ ఎవరు చెప్పు? రాజశేఖర రెడ్డి. కాంగ్రెస్
బండి పోయిందిలే.
నేను విజయ్ జ్యోతి నేనే.
మామా.
నేనే. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి. నీకు నెలకు 8,330 రూపాయలు అకౌంట్లో పడుతుంది గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి లేడీకి. గ్యాస్ సిలిండర్ 500, దాంట్లో పథకాలు అయినా ఉండేసి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేస్తుంది.
ఉత్సాహంగా ఉన్నారండి. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మంచి సంక్షేమ పథకాలు అందినాయి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ముస్లిం మైనార్టీలకు మంచి జరుగుతుందని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా కూడా షర్మిలమ్మ నిలబడ్డారు. ఖచ్చితంగా షర్మిలమ్మని పార్లమెంటుకు పంపించాలనే ఒక దృఢమైన సంకల్పంతో పబ్లిక్ ఉన్నారు. ఈరోజు మేము ఉదయం నుంచి చూస్తున్నాం, చాలా మంచి స్పందన ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి విజయ జ్యోతి అక్క ఖచ్చితంగా గెలుస్తారనే నమ్మకం మాకు కలిగిందండి ఈరోజు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈ బద్వేల్ టౌన్లో ఆంజనేయ కోరమామిల రోడ్లో ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి మేము ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ విశేష ఆదరణ చూపిస్తా ఉన్నారు. మమ్మల్ని ఎంతో బాగా స్పందిస్తూ మేము వేసేది కాంగ్రెస్ పార్టీకి అని చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. పథకాలన్నీ బాగున్నాయని అందరూ అప్రిషియేట్ చేస్తా ఉన్నారు. మంచి పార్టీని మేము బలపరుస్తామని అంటా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సిపిఐ సిపిఎం నాయకులు కూడా ఈరోజు సిపిఐ వాళ్ళు మీటింగ్ అరేంజ్ చేసి మమ్మల్ని ఆహ్వానించి మేమంతా మద్దతు తెలుపుతామని వారు చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది. ఎక్కడున్నా కూడా మంచి పథకాలు ఉన్నాయి, మంచి పార్టీ, ఒకే ఉద్దేశం ఉన్న మన పార్టీ విధి విధానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మేము సపోర్ట్ చేస్తాము, మీతో పాటు మేము ప్రచారంలో పాల్గొంటామని వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వారికి హృదయపూర్వకంగా వారి యాజమాన్యానికి, వారి అధ్యక్షులకు నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ ప్రచారంలో భాగంగా నేను తిరుగుతా ఉన్నా. తిరుగుతా ఉంటే అసలు ఎంత భయంకరంగా ఉన్నాయి రోడ్లంతా, డ్రైనేజ్ కానీ ఏమి కానీ ఇది లేవు. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఏది బాగుపడిన రోజులు లేవు. కాబట్టి నేను అదే చెప్తా అనుకుంటా ఉన్నా, తప్పకుండా అధికారంలోకి వస్తూనే ఇవన్నీ బాగు చేయాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను. అదేవిధంగా ఎంతో మంది ఇల్లు లేని వాళ్ళు అక్కడ సిపిఐ వాళ్ళకి సంబంధించి అంతా గుడిసెలు వేస్తున్నారు. వాటి విషయంలోనూ పోరాడతానని వారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బద్వేలు టౌన్లో ఈ వైశ్య బజార్లో నుంచి ఇప్పుడు మెల్లగా వెళ్ళిపోతూ ఉన్నాం. మొత్తం 4 రోడ్ల కూడల వరకు మేము ఈరోజు ప్రచారం చేయబోతాం.